పండగలు, పెళ్ళిళ్ళ సీజన్ వచ్చేసింది కదండి, rakshabandhan కూడా వస్తుంది. సో ఈ బ్యూటిఫుల్ gift tags ఎలా చేయాలో నేర్చుకుందాం ఈ వీడియోలో. హాయ్ అండి, నా పేరు Ranjitha. Welcome to my channel. మరిన్ని art and craft related videos కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సో ఈరోజు ఈ gift tags చేయడం కోసం నేను ఈ విధంగా MDF బేసెస్ని తీసుకుంటున్నాను అనమాట. మీరు కార్డ్బోర్డ్ మీద కూడా ఇదే ట్రయల్ వేయచ్చు. సో నేను ఇక్కడ వైట్ జెస్సో తీసుకొని స్పాంజ్తో ఈ విధంగా ఒక కోట్ వేసుకుంటున్నాను అనమాట. మీరు వైట్ యాక్రిలిక్ పెయింట్ కూడా వాడచ్చు, కానీ జెస్సోతో ఏమవుతుంది అంటే ఈ వుడ్ అనేది ప్రైమ్ అయ్యి ప్రొటెక్షన్ వస్తుంది. అదేవిధంగా మీరు చేసే నెక్స్ట్ స్టెప్స్కి ఇది మంచి బేస్ లాగా అవుతుందన్నమాట. సో ఇక్కడ నేను ఈవెన్గా ఒక కోట్ ఇచ్చుకుంటున్నాను, మీరు అవసరమైతే రెండో కోట్ కూడా ఇవ్వండి. సో ఈ బాందిని ప్రింట్ ప్యాటర్న్ పేపర్ అనేది తీసుకుంటున్నాను. సో చాయిస్ మీది, మీరు ఎలాంటి డిజైన్ ప్యాటర్న్ పేపర్ అన్నా తీసుకోవచ్చు. ఎప్పట్లాగే నేను ఈ ట్యుటోరియల్ కోసం వాడే వస్తువులన్నిటివి అమెజాన్ లింక్స్ కానీ లేకపోతే రిలేటెడ్ లింక్స్ కానీ నేను కింద డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను, తప్పకుండా చెక్ చేయండి. ఒకవేళ మీరు ఇలాంటివే మరిన్ని చేసుకోవాలనుకున్నా కూడా, లేదా మీకు ఐడియా రావడం కోసమైనా ఆ లింక్స్ చూస్తే మీకు డెఫినెట్గా కొత్త ఐడియాస్ అనేవి వస్తాయి. సో ఈ పేపర్ అనేది కొంచెం థిక్గా ఉందన్నమాట. సో నాకు వర్క్ చేయడం చాలా సులభంగా ఉంది. సో ఈ షేప్లో ఈ పేపర్ని కట్ చేసేసుకున్నాను. మీరు కావాల్సిన షేప్లో కట్ చేసుకోవచ్చు. నేనేంటంటే అందంగా కనిపిస్తుందని ఈ డిజైన్తో పాటు ఇలాగా ఈ డైమండ్ షేప్లో కట్ చేసుకున్నాను. తర్వాత ట్యాగ్ మీద పెట్టుకుని మార్కింగ్ చేసుకొని నాకు ఎంతవరకు అవసరమో అంతవరకు కట్ చేసేసుకుంటున్నాను అనమాట. అదేవిధంగా రెండో ట్యాగ్ కోసం కూడా చేసుకుంటున్నాను. తర్వాత ఇది మాడ్ పాజ్ అండి. మీరు కావాలంటే ఫెవికాల్ కూడా వాడచ్చు, బట్ మాడ్ పాజ్ అనేది డికుపేజ్ టెక్నిక్కి బెస్ట్ గ్లూ అనమాట. ఎప్పుడు కూడా గ్లూ అప్లై చేసేటప్పుడు లావుగా మందంగా కాకుండా చాలా థిన్గా ఈవెన్ లేయర్ అనేది అప్లై చేయాలి. అప్పుడు మనకి కింద బబుల్స్ రాకుండా ఉంటాయి. సో నేను ఇక్కడ వాడే పేపర్ కొంచెం థిక్గా ఉందన్నమాట. సో నాకు బబుల్స్తో పెద్ద చింత లేదు. ఒకవేళ మీరు వాడే పేపర్ థిన్గా ఉంది అంటే కేర్ఫుల్గా స్టిక్ చేసుకోండి. అండ్ స్టిక్ చేసుకునేటప్పుడు ఈ విధంగా రబ్ చేస్తే లోపల ఎంట్రాప్ అయిపోయిన బబుల్స్ కూడా మనకి బయటకు వచ్చేస్తాయి అన్నమాట. సో నేను ఇక్కడ ప్యాటర్న్ పేపర్ వాడుతున్నాను కదా, మీరు కావాలంటే పాత వెడ్డింగ్ కార్డ్స్ లేదా మీకు మ్యాగజైన్స్లో అక్కడ ఏదైనా కట్అవుట్స్ కనిపిస్తే కూడా మీరు ఈ విధమైన మంచి డిజైన్స్ చూసుకొని ఇలాగ ట్యాగ్స్ చేసుకోవచ్చు. సో ఈ విధంగా నేను నీట్గా ఇక్కడ అతికించేసుకుంటున్నాను. అతికించుకున్న తర్వాత టాప్ పేపర్ మీద కూడా ఒక కోటింగ్, ఇదే గ్లూ కోటింగ్ అనేది ఇచ్చుకోవాలి. సో దాంతో మనకి పేపర్ కూడా ప్రొటెక్ట్ అవుతుందన్నమాట. దీని తర్వాత నేను ఎల్లో పెయింట్ దాంట్లో కొంచెం రెడ్ పెయింట్ తీసుకొని ఈ విధంగా ఆరెంజ్ షేడ్ వచ్చేలాగా మిక్స్ చేసుకుంటున్నాను. ఇవి రెగ్యులర్ యాక్రిలిక్ పెయింట్స్, మీరు కావాలంటే చాక్ పెయింట్స్ కూడా వాడచ్చు. సో చాక్ పెయింట్స్ అనేవి ఇలాంటి ప్రాజెక్ట్స్కి చాలా మంచి పెయింట్స్ అనమాట. సో మ్యాట్ ఫినిష్ వస్తుంది, అది కాకుండా సింగిల్ కోట్తోనే మనకి మంచి ఒపేక్ ఫినిష్ అనేది వచ్చేస్తుంది అనమాట. సో వాటికి కూడా నేను కింద లింక్లో పెడతాను. సో ఇక్కడ నేను ఇలాగా ఆరెంజ్ పెయింట్ అనేది కేర్ఫుల్గా ఆ ప్యాటర్న్ పేపర్ పైన మిగతా ఉండే బ్లాంక్ స్పేస్లో ఇలా పెయింట్ చేసేసుకుంటున్నాను అనమాట. మీరు కావాలంటే మొత్తం ట్యాగ్ మొత్తం కూడా ఇలాగే పేపర్ అతికించేసుకోవచ్చు. లేదు అంటే నేను ఇలా చేసినట్టు హాఫ్ అండ్ హాఫ్ టెక్నిక్ చేయొచ్చు. సో నేను ఇక్కడ ఇలాగ హాఫ్ అండ్ హాఫ్ ఎందుకు ప్రిఫర్ చేశాను అంటే మనం నెక్స్ట్ చేసే స్టెప్స్ ఇంకా బాగా కనిపిస్తాయి. అదే ప్యాటర్న్ పేపర్ మీద అయితే మనకి వర్క్ చేయడానికి అంత సర్ఫేస్ ఉండదు కదండి. సో ఇలా పెట్టినా కూడా ఈ ట్యాగ్స్ క్యూట్గా అనిపిస్తున్నాయి నాకు. సో నెక్స్ట్ స్టెప్కి నేనేం చేస్తున్నానంటే చిన్న చిన్న మిర్రర్స్ అనేవి అతికించేసుకుంటున్నాను అనమాట. ఫెస్టివ్ సీజన్, పెళ్ళిళ్ళ సీజన్ అంటున్నాం కదా, సో మిర్రర్స్ ఇలాంటి ఎలిమెంట్స్ యాడ్ చేస్తే చాలా ఫెస్టివ్గా చాలా అందంగా కనిపిస్తాయి అన్నమాట. సో అందుకని నేను ఈ గ్లూతో ఇలాగ చిన్న డాట్స్ పెట్టేసుకొని ఎక్కడైతే నేను ఆ అద్దాలు అతికించుకోవాలనుకుంటున్నానో అక్కడ నేను పెడుతున్నాను అనమాట. సో ఇక్కడ నేను వాడేది రెగ్యులర్ క్రాఫ్ట్ గ్లూనే, కానీ నేను వాటిని ఈ విధమైన ఫైన్ టిప్ బాటిల్స్లో ఫిల్ చేసుకుంటానన్నమాట. సో ఈ బాటిల్స్ అనేవి మనకి బయట ఈజీగా దొరుకుతాయి. ఆ బాటిల్స్లో మనకి కావాల్సిన గ్లూ అనేది ఫిల్ చేసేసుకోవచ్చు. సో వీటి వల్ల మనకు అడ్వాంటేజ్ ఏంటంటే ఇలాంటి చిన్న చిన్న ఐటమ్స్ అంటే మిర్రర్స్, బీడ్స్ లేదా చిన్న చిన్న పూసలు ఇలాంటివి అతికించుకోవాలంటే ఈ ఫైన్ టిప్ ఉండడం చాలా యూస్ఫుల్ అనమాట. అది కాకుండా దీంతో మనకి ఆ గ్లూ టిప్ అనేది ఎండిపోదన్నమాట. సో ఇక్కడ నా దగ్గర చిన్న వుడెన్ బీడ్స్ ఉన్నాయి. సో ఈ వుడెన్ బీడ్స్ని ఇలా అతికించేసుకుంటున్నాను. దీన్ని కూడా రెగ్యులర్ క్రాఫ్ట్ గ్లూతో అతికించుకుంటున్నాను. కానీ అతికించుకున్నాక గట్టిగా నొక్కి పెట్టి దాని తర్వాత కొంచెం డ్రైయింగ్ టైం ఇవ్వండి, అప్పుడు బాగా స్టిక్ అవుతాయి అన్నమాట. లేదా మీరు ఇంత ప్రాజెక్ట్ చేసి ఆ బీడ్స్ పడిపోయాయంటే మీకు యూజ్ ఉండదు కదా, అందుకని. సో నేను ఈ విధంగా ఈ రెండు బీడ్స్ని, సో మీరు దీన్ని రాజు రాణి అనుకోవచ్చు, లేదా rakshabandhan అంటున్నాం కదా, సో అన్న చెల్లెలు అలా కూడా అనుకోవచ్చు. సో ఏదైతే ఏంటి, ఇవి చాలా ట్రెడిషనల్ లుక్ వచ్చాయని చెప్పి ఈ వుడెన్ బీడ్స్ని ఇలాగా అతికించేసుకుంటున్నాను అనమాట. ప్రాసెస్ చాలా సింపుల్ అండి, కానీ మనము ఒక మంచి కలర్ కాంబినేషన్ అనుకుని, ఒక మంచి థీమ్ కానీ సిమెట్రీ కానీ అనుకుని ప్రాజెక్ట్ని చేసుకుంటే చిన్న సింపుల్ ప్రాజెక్ట్స్ అయినా కూడా అవుట్లుక్ అనేది చాలా బాగా వస్తుందన్నమాట. సో ఇక్కడ నేను రెండు ట్యాగ్స్ చేస్తున్నాను. సో ఈ ప్రాసెస్ చాలా సింపుల్. మీరు కావాలంటే పెళ్ళిళ్ళకి వాటికి మీరు బల్క్లో హండ్రెడ్స్ ఆఫ్ ట్యాగ్స్ చాలా తొందరగా సులభంగా ఇంట్లో ఉండే సామాన్తోనే లేదా చాలా మినిమల్ సప్లైస్తో మీరు ఫినిష్ చేసుకోవచ్చు అనమాట. నేను చెప్పినట్టు వీటిని ట్యాగ్స్ లాగా కాకుండా వీటి వెనుక ఒక మ్యాగ్నెట్ అతికించుకుంటే వీటిని ఫ్రిడ్జ్ మ్యాగ్నెట్స్ కింద కూడా కన్వర్ట్ చేసుకోవచ్చు. సో దీని తర్వాత నేను ఇలాగా ఈ 3D అవుట్లైనర్తో చిన్న చిన్న డాట్స్ పెట్టుకుంటున్నాను. ఈ స్టెప్స్ అన్నీ కంప్లీట్గా ఆప్షనల్ అండి, కానీ ఈ చిన్న చిన్న టిప్స్తో మనకేంటంటే మన ప్రాజెక్ట్ వేరే లెవెల్కి వెళ్ళిపోతుంది. ఎందుకంటే ప్లెయిన్గా బోరింగ్గా ఉండకుండా నేను ఇలా కాంట్రాస్టింగ్ కలర్తో జస్ట్ చిన్న చుక్కలు పెట్టడంతో మొత్తం డిజైన్ ఎలివేట్ అయిందనమాట. సో ఇక్కడ చూసారు కదా, ఈ 3D అవుట్లైనర్తో నేను రెడ్ డాట్స్ ఈ మిర్రర్స్ చుట్టూ పెట్టేసుకుంటున్నాను అనమాట. దాని తర్వాత నేను ఏం చేస్తున్నానంటే వైట్ యాక్రిలిక్ పెయింట్తో ఈ విధంగా వైట్ డాట్స్ పెట్టుకుంటున్నాను డాటింగ్ టూల్తో. సో ఒకవేళ మీ దగ్గర డాటింగ్ టూల్ లేకపోతే మీరు టూత్పిక్తో కానీ, లేదా పెన్ నిబ్బుతో కానీ, లేదా గుండు సూత్తో కానీ, ఇలా ఏదన్నా ఒకటి మీరు ఇంటి చుట్టూ చూసారంటే ఏదో ఒక చిన్న ఐటెం దొరుకుతుంది. సో దాంతో ఈ విధంగా మీరు డాట్స్ పెట్టుకోవచ్చు అనమాట. లేదు మీరు ఇన్వెస్ట్ చేయగలిగితే డాటింగ్ టూల్స్ మనకి చిన్న చిన్న డిఐవైస్లో క్రాఫ్ట్లో చాలా ఉపయోగపడతాయి అన్నమాట. సో దీంతో మన ట్యాగ్ ఫినిష్ అయిపోయిందండి. చాలా తొందరగా సింపుల్గా చిన్న సప్లైస్తో ఎంత అందంగా బ్యూటిఫుల్గా తయారైంది కదా. ఈ ఫెస్టివ్ సీజన్కి, పెళ్ళిళ్ళల్లో లేకపోతే పండగలకి, శ్రావణ మాసం తాంబూలాలకి రిటర్న్ గిఫ్ట్స్ ఇవ్వడానికి ఇవి పర్ఫెక్ట్ ఆప్షన్ అనమాట. చూడండి, కంప్లీట్గా ఫినిష్ అయిపోయిన మన ట్యాగ్స్ ఎంత అందంగా బ్యూటిఫుల్గా కనిపిస్తున్నాయో. నాకైతే ఇవి చాలా బాగా నచ్చేసాయి. కలర్ కాంబినేషన్ కూడా బాగా సెట్ అయింది. మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ఒకవేళ మీరు కూడా ఇది ట్రై చేస్తే తప్పకుండా ఫొటోస్ నాతో సోషల్ మీడియాలో షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. Until then, take care, happy crafting. And ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్తో మీకు అప్డేట్స్ రావడానికి ప్లీజ్ నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. I will be back soon with another interesting video. Bye.